హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయవరపు శ్రీనివాస్ని. ఓకే ఫ్రెండ్స్, మనం మన ఛానల్ ద్వారా తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి వీడియోల్ని మనం రూపొందించుకోవడం జరుగుతుంది. వాటిని ఒకసారి పరిశీలించండి. ఓకే, ఈ వీడియోలో భాగంగా మనం తెలుగు కవిత్వోద్యమాలకు సంబంధించిన ప్రశ్నలు, వాటి సమాధానములు చూద్దాం. తొలి ప్రశ్న, ఆంధ్ర యువతీ మండలిని స్థాపించింది ఎవరు? ఆంధ్ర యువతీ మండలిని స్థాపించింది ఎవరు? ఇల్లిందల సరస్వతీదేవి గారు ఎల్లాప్రగడ సీతాకుమారితో కలిసి ఆంధ్ర యువతీ మండలిని స్థాపించారు. చావలేదు చావలేదు ఆంధ్రజన మహోజ్వల చరిత్ర అని పేర్కొన్నది ఎవరు? చావలేదు చావలేదు ఆంధ్రజన మహోజ్వల చరిత్ర అని పేర్కొన్నది రాయప్రోలు సుబ్బారావు. ఆగునా జీవాలు సాగునా లోకాలు అంటూ తొలి రైతు గీతం రాసింది ఎవరు? ఆగునా జీవాలు సాగునా లోకాలు అంటూ తొలి రైతు గీతం రాసింది గిరిరాజు రామారావు మరియు శెట్టిపల్లి వెంకటరత్నం. తదుపరి ప్రశ్న చూద్దాం. విశ్వనాథ సత్యనారాయణ ఎవరితో కలిసి జంట కవిత్వం రాశారు? విశ్వనాథ గారు కొడాలి ఆంజనేయులతో కలిసి జంట కవిత్వం రాశారు. వీరిని సత్యాంజనేయులు అని చెప్పి పిలుస్తాం. విశ్వనాథ కొడాలి ఆంజనేయులతో కలిసి జంట కవిత్వం రాశారు. బానిసలు, శ్మశానం దున్నేరు, ఇన్క్రెడిబుల్ గాడెస్. బానిసలు, శ్మశానం దున్నేరు, ఇన్క్రెడిబుల్ గాడెస్, అతడు అడవిని జయించాడు అను నవలలు రాసింది ఎవరు? కేశవరెడ్డి. బానిసలు, శ్మశానం దున్నేరు, ఇన్క్రెడిబుల్ గాడెస్, అతడు అడవిని జయించాడు అను నవలలు రాసింది కేశవరెడ్డి. నన్నయ్యను నరేంద్రుడి బొందలోనే నిద్రపోనివ్వు, పీక నులిమి గోతిలోకి లాగుతాడు అన్నది ఎవరు? నన్నయ్యను నరేంద్రుడి బొందలోనే నిద్రపోనివ్వు, పీక నులిమి గోతిలోకి లాగుతాడు అన్నది నిఖిలేశ్వర్. ఈ కవిత దిక్ వన్ కవితా సంపుటిలో మనకు కనిపిస్తుంది. తదుపరి ప్రశ్న పరిశీలించుదాం. శ్రీశ్రీ మహాప్రస్థానమును వెలువరించింది ఎవరు? శ్రీశ్రీ యొక్క మహాప్రస్థానమును వెలువరించింది నళినీ కుమార్. శ్రీశ్రీ యొక్క మహాప్రస్థానమును వెలువరించింది ఎవరు? నళినీ కుమార్. దీనికి యోగ్యతా పత్రం పేరుతో ముందు మాట రాసింది ఎవరు అంటే చలం.
స్త్రీలకు కనీసం మరుగుదొడ్లు లేకపోవడాన్ని గురించి వలసల రాజ్యం అను కవిత రాసింది ఎవరు? స్త్రీలకు కనీసం మరుగుదొడ్లు కూడా లేకపోవడాన్ని నిరసిస్తూ వలసల రాజ్యం అను కవిత రాసిన స్త్రీవాద కవయిత్రి ఎవరు అంటే కొండేపూడి నిర్మల. వేశ్యల జీవితాలను గూర్చి తెలుపుతూ ఘంటసాల నిర్మల రాసిన కవిత ఏది? వేశ్యల జీవితాలను గూర్చి తెలుపుతూ ఘంటసాల నిర్మల రాసిన కవిత A call girl's monologue. A call girl's monologue కవిత రాసింది ఘంటసాల నిర్మల. వర్తమానం, కొత్త గబ్బిలం, నల్లద్రాక్ష పందిరి, వర్గీకరణీయం. వర్తమానం, కొత్త గబ్బిలం, నల్లద్రాక్ష పందిరి, వర్గీకరణీయం అను రచనలు ఎవరివి? ఎండ్లూరి సుధాకర్వి. వీరిని వర్తమాన వాల్మీకి అని కూడా పిలుస్తాం. రాష్ట్ర ప్రభుత్వంచే నిషేధించబడిన మరీచిక నవలను రాసింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వంచే నిషేధించబడిన మరీచిక నవలను రాసింది ఎవరు అంటే వాసిరెడ్డి సీతాదేవి. లేపాక్షి బసవయ్య లేచిరావయ్య, ఉప్పొంగిపోయింది గోదావరి అను గీతాలు రాసింది ఎవరు? లేపాక్షి బసవయ్య లేచిరావయ్య, ఉప్పొంగిపోయింది గోదావరి అను గీతాలు రాసింది ఎవరు అంటే అడివి బాపిరాజు. ఉరికంబం కదులుతోంది అను కవిత రాసింది ఎవరు? పోలిష్ యువకవి. ఒడ్డు గ్రామానికి చెందిన భూస్వామి రంగారెడ్డిని చంపారనే నెపంతో 12 మంది ఉద్యమకారులను నిజాం ప్రభుత్వం ఉరిశిక్ష వేసినందుకు గాను ఉరికంబం కదులుతోంది అనేటువంటి కవితను పోలిష్ యువకవి రాశారు. ఉరికంబం కదులుతోంది కవిత రాసింది పోలిష్ యువకవి. అనుభూతివాదం స్పష్టంగా కనిపించే నీవు లేవు నీ పాట ఉంది కవితా ఖండిక రాసింది ఎవరు? అనుభూతివాదం స్పష్టంగా కనిపించే నీవు లేవు నీ పాట ఉంది అనే కవితా ఖండిక రాసింది ఎవరంటే తిలక్. కవికి చిత్రకారుడికి నా శరీరమే కదా వర్ణనీయ వస్తువు, చలనచిత్రాలకు వ్యాపార ప్రకటనలకు పెట్టుబడి నా శరీరమే కదా అన్నది ఎవరు? కవికి చిత్రకారుడికి నా శరీరమే కదా వర్ణనీయ వస్తువు, చలనచిత్రాలకు వ్యాపార ప్రకటనలకు పెట్టుబడి నా శరీరమే కదా అన్నది మందరపు హైమావతి.
తొలి దళిత కథా సంకలనంగా గుర్తించబడ్డ కొలకలూరి ఇనాక్ రచన ఏది? తొలి దళిత కథా సంకలనంగా గుర్తించబడ్డ కొలకలూరి ఇనాక్ రచన ఏది అంటే ఊరబావి. హైదరాబాదలు అను కథలు రాసింది జ్వాలాముఖి కాగా హైదరాబాద్ అజ్ఞాత చరిత్ర రాసింది ఎవరు? చూడండి జాగ్రత్తగా, హైదరాబాదలు అను కథలు రాసింది జ్వాలాముఖి కాగా హైదరాబాదు అజ్ఞాత చరిత్ర రాసింది ఎవరు అంటే నిఖిలేశ్వర్. వీరి అసలు పేరు యాదవరెడ్డి. కృష్ణశాస్త్రి కృష్ణపక్షం వీరికి అంకితం ఇవ్వబడింది. కృష్ణశాస్త్రి రాసిన కృష్ణపక్షం వెంకట కుమార మహీపతి సూర్యారావు బహద్దూర్కు అంకితం ఇవ్వబడింది. వీరు పిఠాపురం రాజావారు. కృష్ణశాస్త్రి కృష్ణపక్షం వెంకట కుమార మహీపతి సూర్యారావు బహద్దూర్కు అంకితం ఇవ్వబడింది. ఈ దేశవాసులం ఈ భూమిపుత్రులం మేం మూలవాసులం ఆది అసలు జాతులం అని దళితుల ఆత్మగౌరవాన్ని చాటింది ఎవరు? ఈ దేశవాసులం ఈ భూమిపుత్రులం మేం మూలవాసులం ఆది అసలు జాతులం అని దళితుల ఆత్మగౌరవాన్ని చాటింది ఎవరు అంటే మాస్టార్జీ. మాకు వద్దీ రాజప్రముఖ్ ఈ కఠిన పాషాణ సదృశుడీ నిరంకుశ లోహమూర్తి మాకు వద్దిక మాకు వద్దు అన్నది ఎవరు? మాకు వద్దీ రాజప్రముఖ్ ఈ కఠిన పాషాణ సదృశుడీ నిరంకుశ లోహమూర్తి మాకు వద్దిక మాకు వద్దు అన్నది ఎవరు అంటే హీరాలాల్ మోరియా. మాకు వద్దీ రాజప్రముఖ్ నిరంకుశ లోహమూర్తి అని అన్నది ఎవరు? హీరాలాల్ మోరియా. దీనాలింగయ్య కథను పత్రికల్లో చదివి లేవు కరకర పొడిచే పొద్దును ఆపే శక్తులు లేవు అను కవిత రాసింది ఎవరు? దీనాలింగయ్య కథను పత్రికల్లో చదివి లేవు కరకర పొడిచే పొద్దును ఆపే శక్తులు లేవు అను కవితను రాసింది ఎవరు అంటే విక్టర్ గొంచెరోవ్. త్యాగజ్యోతులు, జీవనరాగం, అనల్పతలం. త్యాగజ్యోతులు, జీవనరాగం, అనల్పతలం, చైతన్య స్రవంతి అనే రచనలెవరివి? రావెల్ల వెంకటరామారావువి. తదుపరి ప్రశ్న చూద్దాం.
అరుణరేఖలు, మా ఊళ్ళో కూడానా అను అభ్యుదయ కవితా సంపుటాలు రాసింది ఎవరు? అరుణరేఖలు, మా ఊళ్ళో కూడానా అను అభ్యుదయ కవితా సంపుటాలు రాసింది ఎవరు అంటే కాంచనపల్లి చిన వెంకటరామారావు. కాంచనపల్లి చిన వెంకట రామారావు. తదుపరి ప్రశ్న చూద్దాం. చిన్నప్పుడు శ్రీశ్రీకి తండ్రి బహుమతిగా ఇచ్చిన గ్రంథం ఏది? అప్పకవీయం. చిన్నప్పుడు శ్రీశ్రీకి తన తండ్రి బహుమతిగా ఇచ్చిన గ్రంథం ఏమిటి అంటే అప్పకవీయం. విశ్వనాథ తనను తాను వరలక్ష్మీ దయితుడుగా ఏ రచనలో పేర్కొన్నారు? విశ్వనాథ తనను తాను వరలక్ష్మీ దయితుడుగా ఏ రచనలో పేర్కొన్నారు అంటే గిరికుమారుని ప్రేమ గీతాలు అనే రచనలో పేర్కొన్నారు. నిర్యాణ సుఖము అనే సుతాధిక స్మృతి రాసింది ఎవరు? బసవరాజు అప్పారావు. నిర్యాణ సుఖము అనే సుతాధిక స్మృతి రాసింది బసవరాజు అప్పారావు. చీర ఒక అంచును గుండెలపై పదిలంగా అమర్చుకున్నట్లు అమ్మ తమ్ముణ్ణి హృదయానికి అత్తుకుంటుంది. కాళ్లకు అడ్డుపడే అంచులా నన్ను మాటలతో తన్నుతుంది అని బాధపడింది ఎవరు? చీర ఒక అంచును గుండెలపై పదిలంగా అమర్చుకున్నట్లు అమ్మ తమ్ముణ్ణి హృదయానికి అత్తుకుంటుంది. కాళ్లకు అడ్డుపడే అంచులా నన్ను మాటలతో తన్నుతుంది అని బాధపడింది ఎవరు అంటే శ్రీమతి. శ్రీమతి పెద్దవ్వని చెప్తా కవితలో పై విధంగా బాధపడ్డారు. ఓకే ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. తద్వారా మాకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాము. దక్కన్ దళిత పొద్దుగా పేరు పొందింది ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. భాగ్యరెడ్డి వర్మను దక్కన్ దళిత పొద్దు అని చెప్పి పిలుస్తాం. దక్కన్ దళిత పొద్దుగా పేరు పొందింది భాగ్యరెడ్డి వర్మ. కొత్త పాతల మేలు కలయిక క్రొమ్మెరుంగుల జ్రిమ్మగన్ అని తన కవిత్వ మేనిఫెస్టో ప్రకటించింది ఎవరు? కొత్త పాతల మేలు కలయిక క్రొమ్మెరుంగుల జ్రిమ్మగన్ అంటూ తన కవిత్వ మేనిఫెస్టో ప్రకటించింది గురజాడ అప్పారావు.
సందిగ్ధ సంధ్య, నడిచే గాయాలు, బాధా సప్తశతి, మల్టీనేషనల్ ముద్దు. సందిగ్ధ సంధ్య, నడిచే గాయాలు, బాధా సప్తశతి, మల్టీనేషనల్ ముద్దు అనేటువంటి రచనలు చేసినటువంటి స్త్రీవాద కవయిత్రి ఎవరు అంటే కొండేపూడి నిర్మల. నిన్నటి పరివర్తనాలు నేటి దృష్టిలో సంప్రదాయాలు, రేపటి పరివర్తనం నేటి దృష్టిలో అభ్యుదయం. నిన్నటి పరివర్తనాలు నేటి దృష్టిలో సంప్రదాయాలు, రేపటి పరివర్తనం నేటి దృష్టిలో అభ్యుదయం అని అన్నది ఎవరంటే మాదిరాజు రంగారావు. 5 మాసముల ఇరువది దినములు, 5 మాసముల ఇరువది దినములు అను కథ రాసింది ఎవరు? 5 మాసముల ఇరువది దినములు అను కథ రాసింది కనుపర్తి వరలక్ష్మమ్మ. దిగంబర కవుల అసలు పేర్లు, కలం పేర్లు ఒకసారి గుర్తు చేసుకుందాం. యాదవరెడ్డి యొక్క కలం పేరు నిఖిలేశ్వర్, ఋషికేశవరావు యొక్క కలం పేరు నగ్నముని, బద్దం భాస్కర్ రెడ్డి యొక్క కలం పేరు చెరబండరాజు. యాదవరెడ్డి కలం పేరు నిఖిలేశ్వర్, ఋషికేశవరావు కలం పేరు నగ్నముని, బద్దం భాస్కర్ రెడ్డి కలం పేరు చెరబండరాజు. వీరరాఘవాచార్యుల యొక్క కలం పేరు జ్వాలాముఖి, కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు యొక్క కలం పేరు మహాస్వప్న, మన్మోహన్ సహాయ్ యొక్క కలం పేరు భైరవయ్య. దిక్వన్ కవితా సంపుటిని ఆవిష్కరించింది ఎవరు? నాంపల్లి పాండు అనే రిక్షా కార్మికుడు హైదరాబాదులో దిగంబర కవుల యొక్క దిక్వన్ కవితా సంపుటిని ఆవిష్కరించారు. బాగా గుర్తుంచుకోవాలి. దిక్ 2 కవితా సంపుటిని ఆవిష్కరించింది ఎవరు? జంగాల చిట్టి అనే హోటల్ కార్మికుడు విజయవాడలో దిక్ 2 కవితా సంపుటిని ఆవిష్కరించారు. దిగంబర కవుల యొక్క కవితా సంపుటికి గల పేరు ఏమిటి అంటే దిక్కులు అని పిలుస్తారు వాళ్ళ కవితా సంపుటాలను. దిక్ 3 కవితా సంపుటిని ఆవిష్కరించింది ఎవరు? ఎడనూరి యశోద అనే బిచ్చగత్తె. దిక్ 3 కవితా సంపుటిని ఆవిష్కరించింది ఎవరు అంటే ఎడనూరి యశోద అనే బిచ్చగత్తె. వీరు విశాఖలో దిక్ 3 కవితా సంపుటిని ఆవిష్కరించారు. దళిత స్త్రీ ఆవేదనను తెలుపుతూ మంకెన పువ్వు అను కవిత రాసింది ఎవరు? దళిత స్త్రీ ఆవేదనను తెలుపుతూ మంకెన పువ్వు అను కవితను రాసింది చల్లపల్లి స్వరూపారాణి.
యుద్ధోన్ముఖం, యశోధర వగపెందుకే, సూర్యుడు కూడా ఉదయిస్తాడు. యుద్ధోన్ముఖం, యశోధర వగపెందుకే, సూర్యుడు కూడా ఉదయిస్తాడు, చింతల నెమలి అను రచనలు చేసింది ఎవరు? జయప్రభ. యుద్ధోన్ముఖం, యశోధర వగపెందుకే, సూర్యుడు కూడా ఉదయిస్తాడు, చింతల నెమలి రచనలు జయప్రభవి. మన రచయితలలో స్తబ్దత అను లేఖ ఏ పత్రికలో వచ్చింది? మన రచయితలలో స్తబ్దత అను లేఖ భారతీ పత్రికలో 1965లో వచ్చింది. మన రచయితలలో స్తబ్దత అను లేఖ భారతీ పత్రికలో వచ్చింది. వెలుతురు పిట్టలు, మృత్యువు, ఎముకల చెట్టు. వెలుతురు పిట్టలు, మృత్యువు, ఎముకల చెట్టు అను రచనలు చేసింది ఎవరు? కొత్తపల్లి సత్యశ్రీమన్నారాయణ. వెలుతురు పిట్టలు, మృత్యువు, ఎముకల చెట్టు అను రచనలు కొత్తపల్లి సత్యశ్రీమన్నారాయణవి. పంచమ మహాసభ ఎక్కడ నిర్వహించబడింది? పంచమ మహాసభ విజయవాడలో నిర్వహించబడింది. ఈ సభలోనే భాగ్యరెడ్డి వర్మ పంచమ అను పదాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఈ పంచమ మహాసభకు నాయకత్వం వహించింది ఎవరు అంటే బాగా గుర్తుంచుకోవాలి, గూడూరు రామచంద్రారావు. తదుపరి ప్రశ్న చూద్దాం. నన్ను వరించిన శారద లేచిపోవునే అన్న కవి ఎవరు? నన్ను వరించిన శారద లేచిపోవునే అన్న కవి గుర్రం జాషువా. నన్ను వరించిన శారద లేచిపోవునే అన్నది గుర్రం జాషువా. పంచాది నిర్మల కథను కోలాటం పాటగా రాసింది ఎవరు? బాగా గుర్తుంచుకోవాలి. పంచాది నిర్మల కథను కోలాటం పాటగా రాసింది ఎవరు అంటే గద్దర్. గద్దర్ రాశారు. ఒక నక్క ప్రమాణ స్వీకారం చేసిందంట ఇంకెవర్నీ మోసగించనని. ఒక పులి పశ్చాత్తాపం ప్రకటించిందట తోటి జంతువులను సంహరించినందుకు. ఈ కట్టుకథ విని గొర్రెలింకా పుర్రెలూపుతూనే ఉన్నాయి అన్నది ఎవరు? ఒక నక్క ప్రమాణ స్వీకారం చేసిందంట ఇంకెవర్నీ మోసగించనని. ఒక పులి పశ్చాత్తాపం ప్రకటించిందట తోటి జంతువులను సంహరించినందుకు. ఈ కట్టుకథ విని గొర్రెలింకా పుర్రెలూపుతూనే ఉన్నాయి అంటూ రాజకీయాలను విమర్శించినటువంటి ప్రగతిశీల భావాలు గల కవి ఎవరు అంటే అలిశెట్టి ప్రభాకర్. బాగా గుర్తుంచుకోవాలి, అలిశెట్టి ప్రభాకర్. నా దృష్టిలో శివతాండవం కంటే మేఘదూతం గొప్ప రచన అని పేర్కొన్నది ఎవరు? నా దృష్టిలో శివతాండవం కంటే మేఘదూతం గొప్ప రచన అని పేర్కొన్న కవి ఎవరు అంటే బాగా గుర్తుంచుకోవాలి, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ.
తెలుగు లిపిపై సెంటిమెంట్ మాని రోమన్ లిపిలో తెలుగును నేర్పితే దేశం ఆధునిక యుగంలోకి ప్రవేశిస్తుందని నా నిశ్చితాభిప్రాయం అని పేర్కొన్నది ఎవరు? తెలుగు లిపిపై సెంటిమెంట్ మాని రోమన్ లిపిలో తెలుగును నేర్పితే దేశం ఆధునిక యుగంలోకి ప్రవేశిస్తుందని నా నిశ్చితాభిప్రాయం అని పేర్కొన్న కవి ఎవరు అంటే శ్రీశ్రీ. తన ఆత్మకథ అనంతంలో వారు ఇలా పేర్కొన్నారు. సాహితీ మిత్రులు అను సంస్థను స్థాపించింది ఎవరు? బాగా పరిశీలించాలి. సాహితీ మిత్రులు అను సంస్థను స్థాపించిన విప్లవ కవి ఎవరు అంటే పెండ్యాల వరవరరావు. తదుపరి ప్రశ్న చూద్దాం. మనమంటే 34, 24, 35 కొలతలమైన చోట, అందం పోటీ అయిన చోట, అందం సరుకైన చోట అందాల వ్యాపారాన్ని ద్వేషిద్దాం అన్నది ఎవరు? మనమంటే 34, 24, 35 కొలతలమైన చోట అందాల వ్యాపారాన్ని ద్వేషిద్దాం అన్నది విమల. తెగబడిన మా కలల ప్రపంచం అను కవిత రాసింది ఎవరు? తెగబడిన మా కలల ప్రపంచం అను కవిత రాసింది ఎవరు అంటే విమల. పైటను తగలేయాలి అనే కవిత రాసింది ఎవరు? జయప్రభ. పైటను తగలేయాలి అను కవిత రాసింది ఎవరు అంటే జయప్రభ. మూగపోయిన నా గలమ్మున కూడా నిదరపోయిన సెలయేటి రొదలు కలవు. మూగపోయిన నా గలమ్మున కూడా నిదరపోయిన సెలయేటి రొదలు గలవు అన్న భావకవి ఎవరు? దేవులపల్లి కృష్ణశాస్త్రి. వీరి ప్రసిద్ధ రచన కృష్ణపక్షం అనే విషయం మనకు తెలిసిందే. వద్దు వద్దు కన్నీటి కవిత్వం వద్దు, విరసమే నా చిరునామా అని పేర్కొన్నది ఎవరు? వద్దు వద్దు కన్నీటి కవిత్వం వద్దు, విరసమే నా చిరునామా అని పేర్కొన్నది శ్రీశ్రీ.